హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నా పూజ కంప్లీట్ అయిపోయింది. ఈరోజైతే నేను వంకాయ టమాటా చేస్తున్నాను. ఎలా చేయాలో చూపిస్తాను రండి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను వంకాయ టమాటా చేసి చూపిస్తాను, చూద్దాం రండి. ఓకేనా? ముందుగా అయితే కళాయి పెట్టుకుందాము. ఏ కూరకైనా మనం ఖచ్చితంగా అయితే గిన్నె పెట్టుకోవాలి కదా. ఇప్పుడైతే గిన్నె పెట్టాను. ఇప్పుడైతే కళాయి వేడి అయిపోయింది, నూనె అయితే వేసుకుందాము. ఇదైతే వేడెక్కాలండి. ఇప్పుడు జీలకర్ర అయితే వేసుకుందాము. కొన్ని ఆవాలు కూడా వేసుకుందాం. పసుపు కూడా. ఇప్పుడు ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి. కొంచెం మెంతికూర కూడా వేసుకుందాము. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి.
ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలను అయితే వేసుకుందాము. ఇలా పొట్టు తీయకుండా అయితే వేసానండి, చాలా బాగుంటుంది కర్రీకి అయితే. ఇలా పులుసు కూరలకు కూడా ఇలా పొట్టు తీయాల్సిన అవసరం లేదండి. ఒక 5 మినిట్స్ అయితే మగ్గనిద్దాము మూత పెట్టుకొని ఇలా. ఓకేనా అండి? ఆలుగడ్డ చక్కగా అయితే మగ్గిపోయింది. ఇలా కొద్దిగా మగ్గాలి, ఎర్రగా ముక్క ఇలాగా ఇలా ఎర్రగా రావాలి. ఎందుకంటే ముందు ఆలుగడ్డ వేయాలి తాలింపులో, తర్వాతనే మనము వంకాయ అయితే వేసుకోవాలి. వంకాయ ఇది త్వరగా మగ్గిపోతుంది కాబట్టి దానికి ఎక్కువ టైం తీసుకోదు. ఇప్పుడు వంకాయ అయితే వేసుకున్నాము. ఓకే, ఈలోపు ఒక సాల్ట్ కూడా అయితే వేసుకోవాలి. ఇదే సరిపోద్దని అనుకుంటున్నాను నేను. ఒక 2-3 మినిట్స్ అయితే మూత పెట్టుకుందాము. వంకాయ చక్కగా మగ్గిపోయింది, మగ్గింది కదా. ఇప్పుడు దీన్ని కూడా కలబెట్టుకుందాం. ఇప్పుడు కొద్దిగా కారం వేసుకుందాము, సరిపోతుంది.
కట్ చేద్దాం. కొద్దిగా అయితే వాటర్ వేసుకుందాము, కొంచెం ఆలు ఉడకటం కోసం. ఇష్టం అండి, వాటర్ కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే అట్లా కూడా వండుకోవచ్చు. ఇప్పుడు ఇదైతే ఎగ్ అయితే ఆప్షనల్ అండి, మన ఇష్టం. మాకు ఇష్టం కాబట్టి మేమైతే ఖచ్చితంగా వేసుకుంటాము. దేంట్లో ఇలా అడ్డంగా అయితే ఘాట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా వేసుకొని అన్నిటిని సందీప్, నీకు ఎగ్స్ ఇష్టమా? ఓకే, కూర మంచి దగ్గరకు అయితే అయింది. ఇలా చూసారు ఎంత బాగుందో, సూపర్ ఉంటుందండి కర్రీ. ఫంక్షన్లలో ఇలానే చేస్తారు. ఆలుగడ్డ వంకాయ కలిపి ఎంత బాగుంటుందో అసలు, చాలా బాగుంటుందండి అసలు. ఇది రోటీలో కానీ రైస్లో కానీ నిజంగా నిజంగా అంటే నాన్ వెజ్ లాగా అనిపిస్తుంది. ఇంకా ఏ మసాలాలు కూడా వద్దండి. మనం చివరిగా అయితే కొంచెం కొత్తిమీర అయితే చల్లుకుందాము. ఆలుగడ్డ వంకాయ ఎగ్ సూపర్ కాంబినేషన్. నోరు ఊరిపోతుందండి, ఎప్పుడెప్పుడా తినేయాలా అనిపిస్తుంది. ఫుల్ మా అబ్బాయికి అయితే ఫుల్ ఫేవరెట్ కర్రీ అండి. కానీ వానికి అందులో టమాటా మాత్రమే వేయద్దు. టమాటా వేసిన వాడు ముందర పంచభక్ష పరమాన్నాలు పెట్టినా తినడు. టమాటా లేకుండా చెయ్యి, ఈ కూర మొత్తం వాడొక్కడే తినేస్తాడు, అంత ఇష్టం వాడికి. ఓకేనా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకా మంచి మంచి వంటలతో మేము ముందుకైతే వస్తాను. ఓకేనా ఫ్రెండ్స్?
మేమైతే తిని టేస్ట్ ఎలా ఉందో మీకైతే చెప్తాం. ఓకేనా? Thank you అండి.